Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 17వ వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి, గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఏంటంట? ఈ లోకం, లోకంలో ఉన్న ఆశలు గతించిపోతాయి. ఈ లోకంలో ఉన్నది అంతయు ఏంటో పై వచనాల్లో భక్తుడు సెలవిస్తున్నాడు. లోకంలో ఉన్నదంతా అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ లోకంలో కలిగి ఉన్న ఆశలన్నీ ఒకానొక రోజున గతించిపోతాయి. ఈ లోకం గతించిపోయిద్ది, లోకంలో ఉన్న ఆశ గతించిపోయిద్ది. అయితే దేవుని చిత్తమును ఎవరైతే జరిగిస్తారో వారు నిరంతరము నిలిచి ఉంటారంట. ఇదే కదా దేవుడు ఆశిస్తుంది. దేవుని ఇష్టాన్ని మానవులమైన మనము నెరవేర్చాలన్నదే దేవుడు ఆశపడుతున్నాడు. సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికే పాటుపడ్డాడు. తన ఇష్టం నెరవేర్చుకోవడానికి రాలేదు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చి తిని అనుకుంటూ దేవాతి దేవుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించాడు. దేవుని చిత్తం మన జీవితంలో చాలా శ్రేష్టం. ఈ విషయం చాలా మంది గ్రహించరు. వారి ఇష్టమే వారికి శ్రేష్టం అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడం బదులు నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయాసపడుతున్నావా? ఈరోజు నీకు కనబడుతున్న నీ ఇష్టం అది నీకు ఈరోజు క్షేమంగా, సుఖంగా, సంతోషంగా, భద్రంగా ఉండొచ్చు. దాని ద్వారా నీకు ఫలం పొందుకుంటావు అని నీకు అనిపించవచ్చు. కానీ దేవుడు నీ భవిష్యత్తును గ్రహించిన దేవుడు. రానున్న రోజుల్లో నీకేం జరుగుతుందో దేవుడు ముందుగానే గ్రహించి దేవుని ఇష్టాన్ని నెరవేర్చమని దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు పలానా ఈ పని కాదు, ఈ పని చే అని ప్రభు నీకు స్పష్టంగా చెప్పినప్పుడు నీకు దేవుని ఇష్టం నెరవేర్చడానికి కష్టంగా ఉన్నప్పటికీ, అడుగు వేయడానికి కష్టంగా అన్నప్పటికీ దేవుని ఇష్టానికి లోబడి నువ్వు ప్రయత్నించినట్లయితే, ఆ పని జరిగించినట్లయితే దాని ద్వారా వచ్చే బహుమానం బహు గొప్పది. నువ్వు ఆశించిన దానికంటే దేవుడు గొప్ప ఆశీర్వాదం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నా జీవితంలోనే నేను చూసినట్లయితే నా ఇష్టాన్ని నేను నెరవేర్చినప్పుడు నాకు కలిగిన సంతోషం కంటే దేవుని ఇష్టం నాకు స్టార్టింగ్ కొంచెం కష్టంగా అనిపించిన దేవుని ఇష్టాన్ని నేను నెరవేర్చినప్పుడు దాని ద్వారా వచ్చే బహుమానం బహు గొప్పది. కాబట్టి నీ జీవితంలో కూడా దేవుడు అదే ఆశిస్తున్నాడు. మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకోవడం కాదు, తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తేనే నిరంతరము దేవుని రాజ్యంలో నిలిచి ఉంటాం. కాబట్టి దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించు, తద్వారా దేవుడిచ్చే గొప్ప బహుమానం పొందుకో.